ఫస్ట్గా కారం కోసం 7-8 ఎండుమిర్చిని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇది జస్ట్ 5 to 10 minutes నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, అలానే వీడియోలో చూపించినంత సైజులో చింతపండు, ఇంకా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చట్నీ కోసం ఫస్ట్గా చింతపండు జ్యూస్లో ఒక 2 స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి ఇంకా 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా కాలిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపిండి చింతపండు మిశ్రమంని యాడ్ చేసుకోవాలి. ఇందులో కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు చూసుకోవాలి. ఇంకా ముందుగా రెడీగా ఉన్న దోశ పిండితో దోశలను వేసుకోవడమే. దోశ పిండి రెసిపీ కావాలి అంటే కామెంట్స్లో అడగండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎర్ర కారంని దోశకు సమానంగా అప్లై చేయండి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని సమానంగా అంతా రాసుకోండి. అంచుల చుట్టూ కూడా నెయ్యి వేసుకోండి. తర్వాత దీనిపైన పప్పుల పొడిని చల్లుకోండి. ఈ పప్పుల పొడిని పప్పులు జస్ట్ మిక్సీ పట్టినవి, ఇందులోకి ఏమీ యాడ్ చేసుకోలేదు. అంతే, దోశ రెడీ అవుతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.